Doctor doctor Ramani madam, madam professor pathology, madam కూడా ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి రిటైర్ అయ్యారు. అదేవిధంగా డాక్టర్ సుమన్ చంద్ర గారు, సార్ ప్రొఫెసర్ రేడియాలజీ, సార్ ఇప్పుడు మా మెడికల్ సూపరింటెండెంట్ malla reddy hospital. Sir మీరు కూడా ప్రిన్సిపల్గా ఉండే కదా? Yeah, principal Nizamabad. Sir is the dean of Mallareddy Institute of Medical Sciences. And Ramani madam please రావాలి మీరు కూడా, సుమన్ చంద్ర గారు మీరు కూడా రావాలి. Doctor Srilatha madam, professor anatomy and principal of Mallareddy Medical College for Women. అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ గారు, director Mallareddy health city. Sir గురించి చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే సారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మా డాక్టర్ సుధారమణ మేడం, మేడం గురించి మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Madam director Mallareddy health city, గతం పదిహేను సంవత్సరాల నుంచి మాతో మాతో ఉన్నారు. ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఉండే. He is a professor of anaesthesia, emergency cases చాలా బాగా డీల్ చేస్తారు. మళ్ళా కదా the topic ఏంటంటే, ఇప్పుడు Malkajgiri is the largest constituency in country with thirty two lakh voters. So ఈ మొత్తం కాన్స్టిట్యుయెన్సీస్కి మనము ఫ్రీగా ట్రీట్మెంట్ ఏర్పాటు చేస్తున్నాం. సో ఆల్రెడీ మల్లారెడ్డి హాస్పిటల్ ఫ్రీగా ట్రీట్మెంటే ఇస్తున్నాం. మనం ఎక్కడ కూడా medchal వాళ్ళకి వేయాలి లేకపోతే అక్కడ స్థాయిక సూరారంలోనే వేయాలని అట్లా ఉద్దేశం ఏం లేదు. కానీ మనం ఇది మొత్తం కాన్స్టిట్యుయెన్సీ అంతా తెలియాలి, ఎందుకంటే మనం ఫ్రీ ఇచ్చే హాస్పిటల్ ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం, ఏ ఏరియా వైజ్ ఏమి ఇస్తలేదు. కానీ ప్రత్యేకంగా మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీకి మనం ప్రత్యేకంగా ఫోకస్ చేస్తూ అక్కడ ఉండే జనాభాకి మొత్తం ఇక్కడ మల్లారెడ్డి హాస్పిటల్లో పేదలకి ప్రత్యేక ప్రత్యేకంగా ఇక్కడ మనం ఫ్రీ ఇస్తున్నామని వాళ్ళకి మేము ఒక అవగా అంటే we are giving them an option or else we are giving them information ఏంటంటే మన దగ్గర ఇట్లా మల్లారెడ్డి హాస్పిటల్లో free treatment ఇస్తున్నామని. సో మీకు ఏదైనా క్వశ్చన్స్ ముందే అడగండి మాకు, మీకు మీ ఏదైనా ఉంటే మేము ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం.
పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా మేడం, పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఇది ఒక ప్రమోషన్ స్టంట్ అనుకోవచ్చు.
అంటే బేసిక్గా గతంలో కూడా మల్లారెడ్డి గారు ఎంపీకి ఎలక్షన్ ఇది ఉండే, అంటే ఎంపీగా ఇది ఇది రికార్డ్ చేసుకోకండి, ఇది లైవ్ లేదు. భద్రా గారి భద్రారెడ్డి గారు మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేసే కాబట్టి మేము మా ప్రయత్నం ఏం చేస్తున్నామంటే ఏడు కాన్స్టిట్యుయెన్సీస్లో మనం free treatment ఇద్దామని అనుకుంటున్నాం.
ఇంతకుముందు medchal medchal మెడికల్ కూడా చేయలేదు.
అంటే అధికారం ఉన్నప్పుడు కూడా చేసినాము. malla reddy hospital దీనికన్నా ముందు అందరికీ free treatment ఇస్తున్నాము, ఇప్పుడే అని కాదు, కానీ ఎవరికి తెలీదు. The point ఏంటంటే ఎవరికి తెలీదు. అన్ని treatment almost A to Z, అంటే మొత్తం medicine, general surgery, O B G Y, paediatrics, ophthalmology, E N T, skin, psychiatry, మళ్ళా ఏదైనా టీబీ చెస్ట్, ఒకవేళ లంగ్స్ సంబంధించి ఏదైనా ఉంటే ఎన్ని రోజుల వరకు కాదు, ఎప్పటికీ ఎప్పటికీ ట్రీట్. నేను మీకు తెలీదా, మీ malla reddy hospital మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి free treatment ఇస్తున్నాం. సేమ్ ఉస్మానియా గాంధీ మాదిరిగా మీ అందరికీ తెలిసి ఉండొచ్చు కదా. కాదు
బ్లడ్ క్యాంప్ పెట్టినట్టు కూడా గుర్తులేదు మేడం మాకు అందుకే.
కాదండి, ఒక నిమిషం. మల్లారెడ్డి నారాయణ వేరు, మల్లారెడ్డి హాస్పిటల్లో మీకు ఒక ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే మీకు ఎక్కడ దొరకలేని బ్లడ్ గ్రూప్ కూడా మీకు మల్లారెడ్డి హాస్పిటల్లో ఉంటుంది. ఎందుకంటే మా స్టూడెంట్స్ వచ్చి అప్పుడప్పుడు వచ్చి డొనేట్ చేస్తూ ఉంటారు. మనం బ్లడ్ క్యాంప్ పెడితేనే పెద్ద గొప్పలోనే అవసరం లేదు. మీరు ఎప్పుడైనా వచ్చి మల్లారెడ్డి హాస్పిటల్లో చూడండి ఎంతమంది free treatment తీసుకుంటున్నారు. రోజు మా రోజు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓపీడీ, ఎంత ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓపీడీ, అడ్మిషన్స్ ఎంత ఫైవ్ హండ్రెడ్ అడ్మిటెడ్ ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ అయితే తెలుసా?
అంటే రోగులు వస్తారా మేడం? అది రికార్డ్సా?
ఏమండి
రోగులు వచ్చిన వాళ్ళ సంఖ్య అది దాంట్లో రికార్డ్సా మేడం?
మీరు వచ్చి తెలుసుకోండి, వచ్చి ఇస్తాం మీకు.
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఉచిత వైద్య సేవ హాస్పిటల్ సంఖ్య మేలే నుంచి అంటున్నారు కదా.
ఒక్క నిమిషం, దీనికన్నా ముందు ఎవరు క్వశ్చన్ అడిగారు?
నేనే అడిగాను.
ఎవరు?
బీసీ గారు.
ఏం ఏం క్వశ్చన్ అడిగారు? Can you please come in the front?
అది fifteen hundred daily fifteen hundred O P D అనేది ఓన్లీ రికార్డ్స్ వస్తున్నారా మేడం రోగులు అని అడుగుతున్నాను.
మీరు వచ్చి కౌంట్ చేసుకోవచ్చండి.
It is not my duty, ma'am. I'm just asking.
no no అంటే నేను అనేది I'm giving you the facts myself.
Yeah
So if you have a doubt then you can come there and see yourself.
yes I'm asking you you said me that you are you can ask the question that I ask.
No, no, true. But but when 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 we are telling you the records very openly, you can come and see yourself అని చెప్తున్నాను.
Yeah, that is only I'm asking. Yeah yeah that's
For eye witness,
that's enough, that's
అయ్యా తెలియద్దు మీరు.
for eye witness. See, let us have a positive discussion అండి.
yeah yeah okay ma'am.
We all have, we are all here to support the media, and I request the media to support us. We are not doing anything wrong. This is not a business.
We are always with Malla Reddy sir.
We are doing we are doing social service. Okay, so let us take it uh, positively, because our family, we all stay in Malkajgiri. Most of our families also stay in Malkajgiri. So we all are here to support you.
అది ఇప్పుడే ఎందుకండి, ఇప్పుడే ఎందుకు?
Sorry, లేదు సార్, మేము గతం పద్నాలుగు సంవత్సరాల నుంచి free treatment ఇస్తున్నాము.
మరి అలానే ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఎందుకని అడుగుతున్నాను అంతా.
కాదు అంటే మల్కాజ్గిరి ఏరియాలో ఎవరికి తెలీదు, మనం ఇది ప్రమోట్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉండే సిచ్యువేటెడ్ ఏరియా సూరారంలో ఉంది. ఓకే, సో ఇది ఆఫ్ the రికార్డా Bhadra? This not yet started, this is just an off the record. Off the record I request I request all the team, అందరూ అన్నలకి తమ్ముడికి ప్లీజ్ ఒక్కసారి వినండి, మీరు మీడియా మిత్రులకి ప్లీజ్ ఒక్కసారి. Okay, so let us begin. అందరికీ నమస్కారం. ఈరోజు మేము malla reddy hospital తరపు నుంచి ఇది సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక పెద్ద ఎత్తున మీడియా మీటింగ్, ఇంకా ప్రెస్ నోట్, ఇంకా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన పెద్దోనీలు డాక్టర్ సిహెచ్ భద్రారెడ్డి గారు, చైర్మన్ మల్లారెడ్డి హెల్త్ సిటీ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మా డాక్టర్ సుధారమణ మేడం, మేడం గురించి మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Madam director Mallareddy health city గతం పదిహేను సంవత్సరాల నుంచి మాతో మాతో ఉన్నారు. Madam principal Gandhi medical college, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ అప్పుడు ఆంధ్రప్రదేశ్లో, అండ్ మేడం కూడా ప్రొఫెసర్ మెడిసిన్ ఇంకా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కూడా ఉన్నారు. చాలా సీనియర్ మేడం.
ఇంకా దాంతోపాటు మా doctor Srilatha madam, professor anatomy and principal of Mallareddy Medical College for Women. అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ గారు, director Mallareddy health city. Sir గురించి చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే సారు రిమ్స్ కడపది డైరెక్టర్ ఉండే, అదేవిధంగా ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఉండే. He is a professor of anaesthesia, emergency cases చాలా బాగా డీల్ చేస్తారు. మళ్ళీ ఆయనతో పాటు మా doctor Vishweshwar Sastry sir, sir is the dean of Mallareddy Institute of Medical Sciences. And Ramani madam please రావాలి మీరు కూడా, సుమన్ చంద్ర గారు మీరు కూడా రావాలి. So madam is madam కూడా director of medical education, doctor doctor Ramani madam, madam professor pathology, madam కూడా ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి రిటైర్ అయ్యారు. అదేవిధంగా డాక్టర్ సుమన్ చంద్ర గారు, సార్ ప్రొఫెసర్ రేడియాలజీ, సార్ ఇప్పుడు మా medical superintendent Mallareddy hospital. Sir మీరు కూడా ప్రిన్సిపల్గా ఉండే కదా? Yeah, principal Nizamabad medical college. So ఈరోజు ఇక్కడ అందరికీ మనం ఒక మీటింగ్ చేసిన కారణం ఏంటంటే మల్లారెడ్డి హాస్పిటల్. నా పేరు డాక్టర్ ప్రీతి రెడ్డి, నేను I'm the vice chairman of Mallareddy Health City. అదేవిధంగా మేము భద్రారెడ్డి గారు son and daughter in law of Shri C H Mallareddy గారు. ఈరోజు
వాళ్ళు వేదిక మీద ఉన్న పెద్దలకి, అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారం. జస్ట్ ఈరోజు మల్లారెడ్డి హెల్త్ సిటీ కోసం చెప్పాలని మేము ముందుకు వచ్చాం. సో మల్లారెడ్డి హాస్పిటల్ ఏదైతుందో more than thousand bedded hospital with more than fifteen hundred fifteen hundred ఫ్రీగా, అంటే ఓపీడీ కానీ, అదేవిధంగా మొత్తం ఫైవ్ ఐసీయూ బెడెడ్స్, మొత్తం వన్ ఫిఫ్టీ ఐసీయూ బెడ్స్తోని సూరారంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉంది. సో గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ కంప్లీట్గా ఫ్రీ ఓపీడీ, అదేవిధంగా free in patients, bed charges లేకుండా, మళ్ళీ ఆపరేషన్ ఛార్జెస్ లేకుండా కంప్లీట్గా ఇక్కడ మళ్ళీ అదేవిధంగా మూడు పూటల బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు పూటలు కూడా ఫుడ్ పెట్టు పెడుతూ అక్కడ సర్వీస్ చేయడం జరుగుతుంది. సో అదే ఇవే కాకుండా అంటే అంటే ఇంతకుముందు చెప్పినట్టు డాక్టర్ ప్రీతి గారు, అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆబ్స్టెట్రిక్స్ కానీ, పీడియాట్రిక్స్, అదేవిధంగా చెవు, కంటి, ఆప్థమాలజీ, ఈఎన్టీ, అట్లా ఆర్థోపెడిక్స్, అట్లాంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్స్లో కంప్లీట్గా ఫ్రీగా అక్కడ సర్వీస్ చేస్తున్నాం. స్పెషల్గా చెప్పాలంటే ఆబ్స్టెట్రిక్స్ డిపార్ట్మెంట్ కోసం మేము చెప్పాలా, ఆబ్స్టెట్రిక్స్ డిపార్ట్మెంట్లో కంప్లీట్గా ఒక నైన్ మంత్స్ ప్యాకేజ్ అనేది ఉంది. హెల్త్ కార్డ్ ఇస్తూ వాళ్ళకి ఏంటంటే కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఆ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఆ నైన్ మంత్స్కి సరిపోయే ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా దాంట్లో కవర్ అయిపోయి కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది. అంటే అల్ట్రాసౌండ్ కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో ఆ నైన్ మంత్స్ తర్వాత కూడా వాళ్ళకి డెలివరీ టైంలో అంటే నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ అయినా కూడా వాళ్ళకి దాంట్లోనే కవర్ అయిపోతుంది, మెడిసిన్స్తో పాటు ఇస్తున్నాం. మళ్ళీ అదేవిధంగా అమ్మాయి పుడితే ఐదు వేల రూపాయలు మా సిఎంఆర్ కిట్, ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ కిట్ ఎట్లా ఉందో అదేవిధంగా సిఎంఆర్ కిట్ దా అది మేము వాళ్ళకి అన్నీ అంటే ఇట్లా కిట్ మొత్తం దాంట్లో సరిపోయే సామాన్ ఎవరైతే పుట్టిన పిల్లలకి ఇమీడియట్గా అవసరం అవుతుందో ఆ సామాన్తో పాటు ఇస్తున్నాం. అమ్మాయి పుడితే ఐదు వేల రూపాయలు, అబ్బాయి అదేవిధంగా అమ్మాయి అబ్బాయి పుడితే వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి సో చేస్తున్నాం. ఇంకా అదేవిధంగా క్యాటరాక్ట్ సర్జరీస్, ఎన్నో క్యాటరాక్ట్ సర్జరీస్ కూడా చేస్తున్నాం. malla reddy hospital Mallareddy trust తరఫున మేము ఒక స్పెషల్ ఏసీ బస్ కూడా పెట్టడం జరిగింది. గత వన్ ఇయర్ నుంచి కూడా దగ్గర దగ్గర వెయ్యి పైన మా medchal కాన్స్టిట్యున్సీలో క్యాటరాక్ట్ సర్జరీస్ అన్నీ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఇంకా మొత్తం మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్ స్పెషల్గా చెప్పాలంటే క్యాన్సర్ హాస్పిటల్ ఒక లీనియాక్ మిషన్తోని, పెట్ స్కాన్తోని, ఒక మంచి ఫెసిలిటీస్తోని, హై అండ్ ఎక్విప్మెంట్తోని ఇక్కడ సూరారంలో ఉంది. సో దాన్ని కూడా స్పెషల్గా రోటరీ క్లబ్ వాళ్ళతో కలుపుకొని ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా ఉంది. సో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా విలేజెస్లో వెళ్ళి స్క్రీనింగ్ క్యాంప్ చేసుకొని ఎర్లీ డిటెక్షన్ చేసుకొని అక్కడ కూడా ఆరోగ్యశ్రీ అయితే ఈఎస్ఐ అయినా ఏదో విధంగా అత్యంత తక్కువగా, నేను ఇప్పుడు మీ ముంగట మీడియా మిత్రులందరూ కూడా చెప్తున్నాను, అంత తక్కువ క్యాన్సర్ ట్రీట్మెంట్ మన తెలంగాణలో ఎక్కడ కూడా కాదు. అంటే గవర్నమెంట్ ఎంఏ ఎంఎన్జే తప్ప నెక్స్ట్ వచ్చేది మల్లారెడ్డి హాస్పిటలే, మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్. అదేవిధంగా నేను ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నాను మైక్ మైక్ ముంగట, గాంధీ ఉస్మానియా తర్వాత అంత తక్కువ ట్రీట్మెంట్ అయ్యేది మల్లారెడ్డి హాస్పిటల్, ఇంకెక్కడ కూడా కాదు. సో దయచేసి ఇవన్నీ మంచి హై అండ్ ఎక్విప్మెంట్తోని మంచి సీనియర్ డాక్టర్స్తోని malla reddy hospital అక్కడ రన్ అవుతుంది. సో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా మీరు ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you. ఇంకా అదే కాకుండా వెయ్యి పైన హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇవి కంటిన్యూ చేస్తాం. ఇంకా పెద్ద ఎత్తున మొత్తం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా పెడతామని మీ అందరి ముంగట చెప్తున్నాను. Thank you అండి. కొంచెం medchal భాగం, అదేవిధంగా నర్సాపూర్ మెదక్ ఎక్కువ మటుకు అక్కడ నుంచి మాకు ఎక్కువగా పేషెంట్ రావడం జరుగుతుంది. సో వాళ్ళందరికీ అంటే నర్సాపూర్లో అడిగితే ఎవరని చెప్తారు malla reddy hospital ఇది. అదే అదే నేను అనేది ఇక్కడ భాగం ఉన్న పేషెంట్స్.
లేదు, అందరికీ ఆశ్చర్యంగానే ఉంటుంది, ఇంత ఇంత చేయగలరా అని చెప్పేసి. ఎందుకంటే ఉస్మానియా గాంధీ తప్ప ఇక్కడ హైదరాబాద్లో కానీ ఇంకెక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఫ్రీ హాస్పిటల్స్ లేవు.
మొన్న ఒక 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 చిన్న ఎగ్జాంపుల్, నేను హాస్పిటల్ పేరు తీసుకోను కానీ ఒక చిన్న హాస్పిటల్ ఒక రోజు ఓపీడీ ఫ్రీ పెట్టినందుకు మొత్తం Media అంతా కవర్ చేసిరు, that's good. But ఇది విషయం కూడా మనము ప్రైవేట్ హాస్పిటల్, ఒక private hospital apart from being government hospital, మనం ఒక free treatment ఇస్తున్నామంటే అది ఒక social service. So we want to continue that social service and extend that in the area of Malkajgiri. So
Madam madam
sir, one by one please.
madam one minute madam. Madam, ఇది మీరు ట్రీట్మెంట్ చేస్తున్నారు, మెడికల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మీరు మల్లారెడ్డిలో ఇస్తున్నారు, within the local population or the local place ఇస్తున్నారు, చాలా సంతోషం madam. But the second thing what you told, like ఏం చెప్పారంటే మీరు for the people of Medchal అని చెప్పడము అది అంత కంఫర్టబుల్ లేదు మేడం వినడానికి.
ఆహా, no no
ఎందుకంటే sir was telling Osmania, he's taking the names of Osmania, Gandhi and M N J Cancer Hospital. They are not having any boundaries. Like you from only Hyderabad district you come, you come Rangareddy district you come, or you from Medchal district you come. They are not having any geographical area boundaries.
yes
But you are setting up all boundaries. Uh, for the one minute, madam.
no no we are not setting up sir. One second sir, one
Okay. So it is better not to have a comparison with Osmania and Gandhi, madam, because any patient from Telangana can walk in into the hospital and take free of cost treatment.
no no exactly.
But your hospital is catering only for the uh, people of uh, Medchal district.
Exactly. No, one second, sir. I want to just make it very clear to you. Sir, one second, sir. Let me speak. Till today, there is no board or there is no uh, dedicated sentence in our hospital saying that మెడ్చల్లోనే ఉందని. లేదు. నేను ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే people don't know beyond Medchal ఎవరికి తెలీదు అని అంటున్నాను. ఇప్పుడు సూరారంలో హాస్పిటల్ ఉంది కదా సార్, సూరారంలో తెలుసు, ఎందుకంటే చుట్టుముట్టు వాళ్ళు చూస్తుంటారు, వర్డ్ ఆఫ్ మౌత్ తెలుసు. మెదక్లో ఏంటంటే మాక్సిమం అక్కడ హైవే ఓఆర్ఆర్కి దగ్గర అక్కడే అవుతుంది కాబట్టి వాళ్ళకి తెలుసు. సో మాక్సిమం పేషెంట్స్ అటువైపు వస్తారు. ఇప్పుడు యాక్సిడెంట్ కేసెస్ అంతా అక్కడి నుంచి మనకి ఎక్కువ వస్తాయి సార్. సో దీంతో పాటు medchal ఎందుకు తెలుసు అంటే మల్లారెడ్డి గారు అక్కడ పోతున్నప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది, కానీ మల్కాజ్గిరిలో తెలీదు. And not only just Malkajgiri, you are exactly right, not only just Malkajgiri, this absolute hospital is free of treatment for everyone in the state of Telangana.
Walk-in patient, any walk-in patient can come into your
Yes, yes.
అది యాక్చువల్గా any anybody can walk in sir, అట్లేం లేదు.
hospital. So don't put a boundary Medchal, because that is giving a wrong message.
అంటే మీరు అంటే sorry sir, yeah yeah so యాక్చువల్గా అంటే అట్లా ఏం లేదు, మీరు కూడా ఎవరైనా రావచ్చు దానికి. అంటే దేనికి దానికి అట్లా స్పెసిఫిక్ సింబల్ ఏం లేదు, ఎవరన్నా just they can just walk in and they can avail the treatment, అట్లేం లేదు.
And one more thing, sir, you uh, rightly said that maybe people don't know outside, but there are our records also where we have so many Warangal side patient, Nizamabad area patients, they have also come and taken treatment in our hospital free of cost. Yes.
But you only you didn't, yeah, you maybe you didn't publicize it uh, that you have been doing it.
Or from, from Bidar and even from Andhra Pradesh. Yes, yes. So now we are publicizing it. Thank you.
Sir, sir, sir,
Sir, if at all you ask, want to ask the questions, I request you to please come in the front and ask us. We are very happy to answer you. Yes, yes, absolutely, sir. Ante. Ante sir ఒక్క నిమిషం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ ఆధార్ కార్డు కూడా అవసరం లేదు. You just walk in, take in the treatment, అంతే. ఓకే, ఏం లేదు అట్లా, there is no boundary అండి. We we welcome all the patients, we welcome all the people, we have no boundaries at all. Sir, I did not get you. Yes, of course sir. ఇప్పుడు గతం ఫోర్టీన్ ఇయర్స్ నుంచి we're doing this treatment free of cost. Most of the people don't know, so today we have this meeting to say that please know that there is a hospital. Osmania Gandhi తర్వాత భద్రా సార్ చెప్పినట్టుగా, భద్రారెడ్డి గారు చెప్పినట్టుగా, we have Malla Reddy Hospital to serve you all.
Madam, ఇదేమైనా ఎడ్యుకేషన్లో కూడా కొత్త ఫ్రీ ఎడ్యుకేషన్ ఏమైనా?
లేదు sir, nothing sir. Free education I wish government does that. ఇప్పుడు మన గవర్నమెంట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా, free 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 education also.
కార్యక్రమాలు Madam, ఇవన్నీ కార్యక్రమాలు చేసినందుకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
Sorry
funds ఎక్కడి నుంచి చేస్తున్నారు? చారిటీ?
sir, మా బాధలు మాకు ఉన్నాయి సార్, చేస్తున్నాం, ఏదో ప్రయత్నం చేస్తున్నాం, సోషల్ సర్వీస్ చేస్తున్నాం సార్. కాదు మల్లారెడ్డి గారు, మీరు తెలుసు కదా మల్లారెడ్డి గారి గురించి.
సార్ చెప్పండి నా డైలాగ్ మళ్ళీ.
మేమా? అమ్మో, ఇంత అంత పెద్ద డైలాగ్ మేము ఎట్లా చెప్పాలి సార్? ఆయన వస్తారు కదా, ఆయన చెప్తాడు మీకే. ఆయన పేటెంట్ అయిందండి డైలాగ్, మేము చెప్తే బాగోదు.
సార్, భద్రాచలం గారు, మీరు నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ మల్కాజ్గిరి టికెట్ ఏమైనా ఆశిస్తున్నారా sir?
Of course, why not?
అవును, యా,
ఆల్రెడీ కన్ఫర్మ్ అయినట్టు కూడా వస్తున్నాయి వార్తలు.
సార్ చెప్పండి సార్. అంటే మీరేమైనా ఆశిస్తున్నారా?
ఖచ్చితంగా నేను అంటే ఒకవేళ పార్టీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను కంటెస్ట్ చేస్తాను. మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి మన బీఆర్ఎస్ పార్టీ నుంచి అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను కంటెస్ట్ చేస్తాను.
ఎలక్షన్ల కోసమే ఇది మొదలు పెడుతున్నామని చెప్పేసి.
లేదంటే నేను చెప్తున్నాను కదా, గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము, గత వన్ ఇయర్ నుంచి కూడా స్పెషల్ బస్ పెట్టి కూడా ఇంకా చేస్తున్నాము. సో ఇది మొత్తం ఇంకా పెద్ద ఎత్తున కూడా చేయాలని ఉంది.
అంటే వేరే పార్టీ అవకాశం ఇస్తే వెళ్ళరా సార్?
లేదండి, లేదు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కంటెస్ట్ చేద్దామని అన్నా. లేదండి, లేదండి.
Madam, ఇది one question to have a clarity on this, don't mind, okay? ఇది మీరు మల్లారెడ్డిలో ఇచ్చేది కన్సల్టేషన్ ఇస్తున్నారా ఫ్రీగా, సర్జరీస్ ఫ్రీగా ఇస్తున్నారా, మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తున్నారా?
Sir, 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 consultation free, admission free, surgeries free, deliveries free, lab investigations free, మీకు M R I free, two D echo free, మందులు ఫ్రీ, ఏం ఫ్రీ లేదు చెప్పండి? మీకు ఇంప్లాంట్స్ తప్ప ప్రతి ఒక్కటి ఫ్రీనే.